ఫ్రెండ్స్ చూడండి, పక్కన ఉన్న డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది ప్రతి టెక్నిక్తో సహా కుట్టి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, చూస్తే మీ వర్క్ అంతా కుట్టడం అనేది వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న చిన్న సైజ్ అనేవి ఒక చేసుకుంటున్నాను. ఇలా అనేది ఒక సైజులో అనేది జర్దోసి అంతా కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట సైజులో. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఇలా అనేది కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా ఒక జర్దోసి ముక్క అనేది ఒక సైజులో అనేది ఇంతవరకు లాగి కొంచెం ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. చూడండి, ఇక్కడ నుంచి రెండు కుట్లు అనేవి వేసి క్రాస్గా అనేది జర్దోసి అనేది రెండు కుట్లు వేసి అటువైపు అనేది మళ్ళీ రెండు కుట్లు అనేవి వేసి ఇలాగే ఈ ఆకు అంతా ఏంటంటే ఈ జర్దోసి లోగి లోడింగ్ ఆకు అనేది కంపల్సరీగా ఇలా క్రాస్ క్రాస్గా కుట్టుకుంటూ రావాలి. ఇలాగే మీరు ప్రతీది కూడా ముక్క ముక్క అనేది కరెక్ట్గా వేస్తే సింపుల్గా ఈ వర్క్ అంతా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఆకు అనేది తయారైంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇక్కడ నుంచి పైనుంచి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత జర్దోసితో అనేది ఇలా అనేది సాగదీసి పర్ఫెక్ట్గా ఇక్కడ రెండు నాట్ రెండు కుట్లు వేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేసి మళ్ళీ పైనుంచి అనేది ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసి ఇలా అనేది క్రాస్గా అనేది ఒకటి రెండు కుట్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళి ఇలాగే ఇలాగే అనేది జర్దోసి వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు వేసి పైన అనేది రెండు కుట్లు వేసి ఇలాగే మీరు ఈ లోడింగ్ అంతా క్రాస్ క్రాస్గా అనేది కుట్టడం అనేది ప్రారంభించేయండి. ఇలా అనేది ఫస్ట్ పైనుంచి అనేది ఈ ఫ్లవర్కి అనేది కరెక్ట్గా చూడండి, ఇక్కడ ఒక బీట్ అనేది ఒకటి వేయండి, తర్వాత రెండోది వేయండి. వేసి వెనకాల అనేది రెండు కుట్లు వేసి ఇలాగే జర్దోసి అనేది ఒక ముక్క వదిలేసి మధ్యలో ఒక కుట్టు కుట్టండి, తర్వాత పైన ఒక కుట్టు కుట్టండి, తర్వాత ఏంటంటే కింద ఒకటి కుట్టు, మళ్ళీ వెనకాల అనేది ఇంకో కుట్టు అనేది కుట్టేసి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయండి. పైన అనేది రెండు కుట్లు వేసేసి ఇలా అనేది ఒకటి రెండు బీడ్స్ అనేవి వేసేసి ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలాగే అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కరెక్ట్గా వేసిన తర్వాత మళ్ళీ వెనకాల మధ్యలో ఒక కుట్టు, మళ్ళీ లాస్ట్లో ఒక కుట్టు అనేది వేసేస్తే ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది కరెక్ట్గా ఒకటి ఇంకోటి రెండోది ఇలా వేసి కరెక్ట్గా వెనకాల ఇలా వచ్చేసి ఇలా ఒకటి అనేది వేసి తర్వాత ఇంకోటి అనేది వేసి తర్వాత అనేది ఇక్కడ వేసి ఇలా వేసి వెనకాల అనేది ఇలా ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇలా మధ్యలో అనేది ఒక స్టిచ్ అనేది వేయాలి, తర్వాత పైన అనేది ఇంకో స్టిచ్ అనేది వేయాలి, ఇంకో పైన అనేది వేయాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేయాలి, తర్వాత ఇంకోటి వేయాలి, వెనకాల అనేది రెండు కుట్లు వేసేసి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇక్కడ రింగ్ not అనేది వస్తుంది. ఇవి రెండు ఒకేసారి వస్తాయన్నమాట. ముందు ఆకు అనేది పైనుంచి అనేది ఇక్కడ జర్దోసి అనేది దూరం దూరం కుట్లు అనేవి వేసుకోవాలి. ఇది మధ్యలో ఏదైతే వచ్చిందో అది కొంచెం దూరం దూరం అనేది ఇలా కొంచెం కుట్లు వేసుకుంటూ ఈ జర్దోసి అంతా ఇలాగే అనేది కరెక్ట్గా వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇటు నుంచి చూడండి, కరెక్ట్గా ఇక్కడ అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా అనేది ఒకటి రెండు కుట్లు వేసేసి కంప్లీట్ అనేది ఇక్కడ చేసేయాలి. మళ్ళీ ఈ పక్క అనేది వచ్చేసి కరెక్ట్గా ఇలా అనేది దూరం అనేది ఒక కుట్టు వేసి తర్వాత అనేది ఇంకో కుట్టు వేసేసి ఇక్కడ ఎండ నాటు వేసేయాలి. సేమ్ అన్నమాట. ఇక్కడ కూడా మళ్ళీ మొదలుపెట్టి కాటన్ దారంతో ఇక్కడ అనేది ఒక కుట్టు వేసి ఇక్కడ ఒకటి వేసి ఈ పక్క అనేది వచ్చేసి ఇటుపై ఇటువైపు కూడా ఇలాగే వచ్చేసి కరెక్ట్గా అనేది ఎక్కడ దాకా అనేది వచ్చేసి ఎండ నాట్ అనేది వేసేయాలి. కింద పక్క కూడా పూర్తిగా అనేది వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ ఫైవ్ నెంబర్ నీడిల్ అనమాట. ఇది చివర్లో ముడి అనేది వేసాను. దీంట్లో ఏంటంటే ఆరు ఆరు పన్నెండు దారాలు కానీ లేకపోతే నాలుగు నాలుగు ఎనిమిది దారాలైనా మీరు వేసుకోవాలి. వేసుకుని స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. పైనుంచి అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్టింగ్ అనేది ఇలా మొదలు పెట్టాలన్నమాట. ఇలా అనేది తీసిన తర్వాత కుట్టు అనేది కరెక్ట్గా ఆ పైన అనేది పర్ఫెక్ట్గా ఇలా జస్ట్ సూది తీసి సూది వేయడమే. చూసారు కదా, సూది తీసి సూది వేయడమే అంతే, ఇంకేం లేదు వర్క్లో. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమైపోతుంది. సూది తీసి జస్ట్ సూది అనేది అలా అనేది మూల వేయడమే కలర్తో, అంతే. ఈ సూది తీయడం జస్ట్ ఇలా అనేది సూది తీయడం, మరొకటి అనేది అక్కడ వేసేయడం. చూసారా, ఇలా ఇలా అనేది తీసి కరెక్ట్గా మరొకటి అనేది ఇక్కడ వేసేయడమే. ఇలా ఇలా అనేది సూది తీయడం, మరొకటి అనేది సూది పక్కన అనేది ఇలా గుచ్చేసి ఇలా వేసేయడమే. చూసారు కదా, ఇలా అంతా అనేది కరెక్ట్గా సూది ఇలా తీసి సూది అనేది ఇలా కరెక్ట్గా వేసేయడమే. జస్ట్ చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది. మీరు ఈజీగా ఏంటంటే సూది ఇలా తీసి ఇలా వేసేసి ఇప్పుడు చూడండి ఇక్కడ అనేవి రింగ్ నాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, జాగ్రత్త చూడండి. ఇక్కడ నుంచి ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది ఒకటి రెండు సార్లు తిప్పి సూది అనేది కరెక్ట్గా అనేది ఆ రింగ్ not అనేది పైనుంచే సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ అలా పైనుంచి ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ సైజ్ అనేది ఇలా వదిలేయాలి. చూసారా ఎలా వచ్చిందో రింగ్ not అనేది. మళ్ళీ చూడండి దాని పక్కన అనేది సూదితో ఒక కుట్టు అనేది ఇలా తీసి కరెక్ట్గా మరొకటి అనేది ఒకటి రెండు సార్లు తిప్పి మళ్ళీ అక్కడ అనేది నీట్గా అనేది గుచ్చేస్తే పైనుంచి అనేది రింగ్ అనేది ఇలా అనేది ఒక రింగ్ అనేది వచ్చేస్తుంది సైజ్ అనేది. ఆ రింగ్ అనేది అక్కడ వదిలేస్తే చూసారా ఎంత పెద్దది వచ్చింది. అలాగే ఒక పెద్ద సైజ్ అనేది పైనుంచే మెయింటైన్ చేసుకుంటూ ఇలా ఆ రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వచ్చేస్తే ఇది సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూడండి, పైనుంచి నేను ఇక్కడ కంట్రోల్ చేస్తున్నాను, చేసి ఒక సైజ్ వచ్చిన తర్వాత అలా వదిలేసాను. చూసారా, ఇలా పెద్ద పెద్ద సైజులు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది మళ్ళీ దీని మధ్యలోంచి వచ్చేసి కరెక్ట్గా ఇలా తీసి మళ్ళీ పైన అనేది ఇలా ఒకటి రెండు సార్లు తిప్పి అక్కడ అనేది రెండింటికి మధ్యలో అనేది ఆ గ్యాప్ని అనేది కవర్ చేసుకునే విధంగా మీరు ఒక్కొక్క సైజ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ అనేది ఇలా తీసి కరెక్ట్గా మరొకటి అనేది ఒకటి రెండు సార్లు సూదికి తిప్పి కరెక్ట్గా అనేది అక్కడ గుచ్చేసి ఆ రింగ్ అనేది ఇలా అనేది రింగ్ అనేది రింగ్ not అనేది ఆ సైజ్ అనేది వేసేయాలి. తర్వాత ఇక్కడ అనేది ఒక ఒక సూదితో ఇలా తీసి కరెక్ట్గా అనేది ఇలా సూదికి ఇలా తిప్పి ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది ఆ రింగ్స్ అనేవి నాట్స్ అనేవి దీంట్లో నింపుకుంటూ వెళ్ళాలి. మీరు కావాలనుకుంటే పెద్ద పెద్ద దాంతో కూడా నాలుగు ఇలా మూడు వేసి రెండు వేసి ఒకటి వేసి కంప్లీట్ చేసేవచ్చు. కాదు మనకు కొంచెం నిండుగా రావాలంటే ఇలాగే నేను వేసేటట్లుగా కూడా ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా ఈజీ వర్క్ ఇది. కాకపోతే పైనుంచి ఆ రింగ్ not size అనేది చూసుకుంటూ రావాలి. ఇది ఫైనలీ రింగ్ not అనేది వేసేస్తున్నాను. ఇలా అనేది వేసి ఫైనల్గా ఒక సైజ్ అనేది ఇక్కడ పైనుంచే మెయింటైన్ చేసుకుంటూ ఇలా ఆ సైజ్ అనేది కరెక్ట్గా ఇలా వదిలేయాలి. చూసారు కదా, ఒక సైజ్ అనేది సెట్ అయిపోయింది. ఇలా అనేది రింగ్ not వేసుకోవాలి. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి జరీ అనేది. మొదలుపెట్టి ఇక్కడ అనేది నుంచి అనేది కరెక్ట్గా చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్ళినప్పుడు ఇలా అనేది పైనుంచి అనేది ఇలా షేప్ అనేది తిప్పుకుంటూ అనేది నీట్గా అనేది ఇలా లోపలికి వెళ్ళి ఇలా తిరిగి వెళ్ళేటప్పుడు లోపల ఉన్న కలర్ అనేది మీరు హ్యాండ్ వర్క్తో చేశారు కదా, అదంతా కనిపించడం అనేది ఇప్పుడు ప్రారంభమవుతుంది ఈ జరీ అవుట్లైన్ వేయంగానే. చూశారు కదా, ఇలా అనేది నీట్గా అనేది ఇలా అవుట్లైన్ అంతా చూడండి ఈజీగా కుట్టేస్తే మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. ఈ ఆకు అంతా చూశారు కదా, ఇలా జస్ట్ అనేది చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోయి పైకి అనేది వెళ్ళిపోయి ఇలా షేప్ అనేది నీట్గా తీయాలన్నమాట. ఈ షేప్ అంతా తీసిన తర్వాత ఈ మొత్తం అనేది ఈ ఆకు ఎలా తయారవుతుందో మీరే చూస్తారు. ఈ ఆకు అవుట్లైన్ వేస్తేనే కలర్ కనిపిస్తుంది చూసారా, లేకపోతే కలర్ అనేది అసలు వేసామా లేదా అన్నట్టుగా ఉంది. ఈ షేప్ అనేది నీట్గా ఫినిషింగ్తో సహా అనేది మీరు కంప్లీట్గా అనేది ఈ ఆకు అంతా కొట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట.
ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయిపోయింది ఆకు అంతా. ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఈ ఆకు అనేది కంప్లీట్ అయింది చూసారా. ఇలా అనేది ఈ రెండు కంప్లీట్ చేసుకుని అక్కడక్కడ పూసలు అనేవి కుట్టేస్తే ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఏంటంటే చాలా ఈజీ అనమాట. కానీ మీరు ఈ ఒక్క ఆకు ఒక్క ఫ్లవర్ కుట్టడంతోనే మీరు స్ట్రైట్గా ఇలాగే కుట్టుకుంటూ మధ్య మధ్యలో పూసలు అనేవి మీరు కుట్టుకుంటే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది my dear friends. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి. ఫ్రీ డెమో క్లాసెస్ కూడా చూడవచ్చు మీరు. అవి మూడు క్లాసులు ఉన్నాయి, చక్కగా చూడవచ్చు. చూడండి ఈ వీడియో చివరి వరకు.
ప్రొఫెషనల్ లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా? ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు.
దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి? మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అన్నమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.